Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
karimnagar కొత్తపల్లిలో కుక్కలు అరికట్టడానికి కొత్తపల్లి కమీషనర్ రమేష్ గారు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. karimnagar కొత్తపల్లిలో నిన్న రాత్రి మేకల మందపై కుక్కల దాడి నియంత్రణ చేస్తామని అన్నారు.
నమస్కారం. ఈరోజు నిన్న రాత్రి 2 గంటల ప్రాంతంలో కొత్తపల్లి బస్టాండ్ వద్ద గల మసీదు వద్ద కొన్ని వీధి కుక్కలు అక్కడ గుంపుగా ఉన్న మేకల మందలో దాడి చేసి 5 కుక్కలను చంపడం జరిగింది. ఈ చర్యకు మేము చాలా చింతిస్తున్నాం. అయితే ఈ కుక్కలు నిరోధించవలసిందిగా చాలా మంది ప్రజలు, గౌరవ చైర్పర్సన్, గౌరవ కౌన్సిలర్లు అందరూ కూడా కోరుతున్నారు. దీని విషయమై మేము పై అధికారుల దృష్టికి తీసుకొని తక్షణమే వీధి కుక్కల నిర్మూలనకు సంబంధించిన చర్యలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయాలి. అంతేకాకుండా ఎవరైతే మేకలు చనిపోయే వాళ్ళకు కూడా ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందే విధంగా చర్య తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేయడం. అంతేకాకుండా పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, వీధి కుక్క నుండి చాలా వరకు మీరు జాగ్రత్తలు పాటించాలి. వీధి కుక్కలు ఎదుర్కోవడానికి కొట్టడం కానీ, వాటిని రాయితో కొట్టడం కానీ, వాటిని చూసి అల్లరి చేయడం కానీ దయచేసి చేయరాదు. అవి దాడి చేసే అవకాశం ఉంటుంది. కుక్కలు కనబడంగానే గుంపుగా వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఒంటరిగా కుక్కలు కనబడంగానే ఒంటరిగా మాత్రం కుక్కల మంద దగ్గరికి వెళ్ళద్దు. అవి కూడా మా ప్రజల మీద దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరేమన్నా దేనిపైన కుక్కల గురించి దృష్టి సాధించి మున్సిపల్ సిబ్బంది వారు
ప్రత్యేక దృష్టి మేము ఇప్పుడు ఈ సందర్భంగా ఆ మున్సిపల్ సిబ్బందిని ప్రత్యేక దృష్టి పెట్టేసి ఎక్కడెక్కడైతే కుక్కల మంద వాటిని ఊరవతలకు తరిమి కొట్టే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా అనుకుంటున్నాను. అలాగే ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి సూచిస్తున్నాను.
అలాగే కుక్కల సంతానోత్పత్తి కాకుండా మీరు ఏమైనా చర్యలు మీరేమైనా?
చేయాలి. యాక్చువల్ మనం ఆ కుక్కలు మేము సుమారు ఎన్ని ఉన్నాయి అనేది వాళ్ళ మేము ఒక అంచనా వేసి దాన్ని కుక్కలు అన్నింటినీ వాటిని బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించడానికి పశువుల డాక్టర్తో మాట్లాడి, వైద్యాధికారితో మాట్లాడి వాటికి ఇక్కడ ఏ విధంగా ఉంటుందో, నేను నూతనంగా వచ్చాను, అవి ఏ విధంగా ఉంటుందో అనేది తెలుసుకొని వాటికి అతి త్వరలో బర్త్ కంట్రోల్ ఆపరేషన్ చేయించేసి karimnagar animal care centre ఉన్నట్టయితే వాటికి తరలించే ప్రయత్నం మా గౌరవ చైర్పర్సన్ గారి ఆధ్వర్యంలో చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.